కొబ్బరికాయ కొబ్బరికాయ కొట్టు. పెద్ద ఏమన్నా తమ్ముడు, గుడ్ మార్నింగ్.
मंदिर का वो साफ करी के
దా పెద్ద
वो ताला निकाला क्या?
చూడండి. సార్, ఈ ఫోటో కావాలి సార్ ఇటు. సార్, ఇటు అటు జరగండి, ఇటు ఫోటో వస్తుంది. ఇటు జరగండి, ఇటు చూడండి. ఆ, అది సార్, ఈ ఫోటోలు పడేటట్టు ఉండాలి. ఆ, ఈ ఫోటోలు చూసుకోండి.
డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం శుభ సందర్భంగా పట్టణ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. నేడు డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవము, నేడు స్వయం పరిపాలన దినోత్సవము, రాజ్యాంగం అమల్లోకి వచ్చిన దినోత్సవము శుభ సందర్భంగా గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి నుండి దేశవ్యాప్తంగా భారతీయులందరూ ఈ యొక్క గణతంత్ర దినోత్సవ పండుగను వేడుకల్లాగా ఘనంగా జరుపుకుంటారు. చాలా సంతోషం. మనకు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున స్వాతంత్రం రావడం జరిగింది. స్వాతంత్రం సిద్ధించిన అనంతరం నేడు గణతంత్ర దినోత్సవం, స్వయం పరిపాలన, రాజ్యాంగం అమల్లోకి రావడం, ప్రతి సంవత్సరం ఈ రెండు పండుగలను ప్రతి భారతీయుడు ఘనంగా జరుపుకుంటారు. మరి స్వాతంత్ర దినోత్సవం రావడానికి, గణతంత్ర దినోత్సవం రావడానికి మరి మన భారతదేశంలోని ఎంతోమంది మహానుభావులు ప్రాణత్యాగాలను చేసి జైల్లోకి వెళ్ళి ప్రాణ నష్టాలు, ఆస్తి నష్టము, జైలు జీవితాలను గడిపి కుటుంబాలకు దూరం కావడం వల్లే మనకు ఈరోజు ఈ గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. మరి పంతొమ్మిది వందల నలభై ఏడు ఫిఫ్టీన్త్ ఆగస్టు స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. మరి స్వతంత్రం రావడానికి, మన స్వేచ్ఛగా బతకడానికి త్యాగాలు చేసిన వారిని ప్రతి రోజు మనం స్మరించుకుంటూ మరి వారి త్యాగాలకు ఈ సందర్భంగా నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటాం.
తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ జనవరి ఇరవై ఆరు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మా రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజలందరికీ గణతంత్ర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరంలో మనకు స్వాతంత్రము వస్తే, మరి ఆ తర్వాత జనవరి ఇరవై ఆరో తారీఖున రాజ్యాంగము అమలుకు వచ్చిన రోజు, మరి దానికోసం ఎంతోమంది కూడా త్యాగాలు చేసి పోరాటం చేసి రాజ్యాంగాన్ని అమలు చేసుకున్న రోజున భారతీయులందరూ కూడా ఈ గణతంత్ర దినోత్సవము ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. మరి మేము సర్దార్ వల్లభాయ్ పటేల్, ఎందుకంటే నేను మొన్ననే అహ్మదాబాద్ గుజరాత్లో సర్దార్ వల్లభాయ్ పటేల్ వారి నివాసం వెళ్ళి వారి పోరాటం చేసినది నేను అక్కడ చూడ చూడడం జరిగింది. మరి అలాంటి ఎంతోమంది మహానుభావులు ఈరోజు స్వతంత్రంలో పోరాటంలో కష్టపడి సాధించిన ఈ రాజ్యాంగం అమలు పరిచిన రోజు మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పేద వర్గాలు, వెనుకబడిన తరగతులు ఎంతోమంది కూడా ఈరోజు చాలామంది పేదరికంలో ఉన్నారు. వారందరికీ కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ వారి పేదరికం పోయే రోజు రావాలని ఈరోజు ఈ వేడుకల్లో మేము మాట్లాడడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో వచ్చేస్తా మా వేములవాడ పట్టణ కౌన్సిలర్లు, మా మున్నూరు కాపు కుల బాంధవ్యులు, పటేల్స్, ఇంకా పొలాస నరేందర్ గారు, బీసీ సాధికారత సంఘం ఉమ్మడి జిల్లా అధ్యక్షులు రామతీర్థ రాజు గారు, నామల పోచెట్టి గారు, మా మున్నూరు కాపు సంఘం అధ్యక్షులు పోయినని బాలన్న గారు, ఇంకా పటేల్ సంఘం అధ్యక్షులు సారా శ్రీనివాస్ గారు, పట్టణ నాలుగో వార్డు కౌన్సిలర్ మరి మారం కుమార్ గారు, కొండ కనకయ్య గారు, నర్సయ్య గారు, మా ట్రస్ట్ సభ్యులు కురాల కొమరయ్య, మల్లేశం, ఇంకా బొందుల నర్సయ్య, హోటల్ నర్సయ్య గారు, మరి మా అంజన్న గారు, ప్రతి ఒక్కరు కూడా నేను గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరం కూడా పేదరికంపై ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా ముందుకు వెళ్ళే రోజు రావాలని ఆకాంక్షిస్తున్నాను.